So hello friends, welcome back to CanadaloTelugollu.
వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఎప్పుడైపోతారా?
గాయస్, మనమైతే ఈరోజు యూఎస్ పోతున్నాం. ఇక కొంచెం అందరం ఇవాళ ఫ్రీ ఉన్నాం, అందరికి ఆఫ్ ఉండే. సో అట్లా యూఎస్ పోయి ఒకటి రెస్టారెంట్ ఉంటుంది, ఆడ మంచిగా సాంబార్ వడ తినక బారోలే, ఆ సాంబార్ వడ తిని మా ఫ్రెండ్ ఒక ఆయన ఇండియా పోతుండు. సో ఇక ఆయన కొన్ని చాక్లెట్స్ కావాలి, మేము కూడా కొన్ని చాక్లెట్లు ఇంకా బెంగే క్రీమ్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే మనం యూఎస్ పోదాం, చలో పారి. గాయస్, ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది. ఆ అన్నే ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. క్వశ్చన్లు ఎక్కువ ఏం అడగలే కానీ ఇక ట్రాఫికే బాగుండే. సో ఇక ఇప్పుడు ఏంటంటే త్రీకి షిఫ్ట్లు అయిపోయే టైం కాబట్టి అందరు యూఎస్ నుంచి కెనడా, కెనడా నుంచి యూఎస్ పోతారు. ప్రస్తుతానికైతే మనం ఫస్ట్ కాస్కో పోతున్నాం. ఆ నుంచి ఓ ఇండియన్ రెస్టారెంట్ పోయి ఆడ మంచిగా తినాలి. ఇక చూడుర్రి అందరం పోతున్నాం. నియామత్ గాడు, ప్రణవ్, సందీప్ అన్న,
నువ్వు ధోని, నీకో టీము.
ఇక వీడు బండి నడుపుతుండు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. ఐస్ మనమైతే వచ్చేసినాం కాస్కోది. ఇది ఫార్మింగ్టన్ హిల్స్లో ఉన్నది. ఇది ఎట్లుంటుంది అంటే లోపట్టుకోవాలంటే పక్కా మెంబర్షిప్ కార్డు ఉండాలి. సో మాకు ఒకటి ఉన్నది, ఇంకొకటి సందీప్ అన్నది ఉన్నది. సో ఇప్పుడు మనం పోయి చూపిస్తాం దారి లోపల ఎట్లా ఎట్లుంటుంది ఏందన్నది. ఇక ఘోరంగా రష్ ఉంటుంది ఎప్పటికీ. ఈడ మన విన్సర్లో మేము ఉండే దగ్గరనైతే ఒకటే కాస్కో ఉంది. ఈడ ఎట్లా ఒక దగ్గర దగ్గర మూడో నాలుగో ఉన్నట్టున్నాయి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు కొత్త కాస్కో కూడా పడుతుంది మన విన్సర్లో. చలో పారి మరి లోపలికి పోయి మరి ఏమేమి తీసుకున్నాడు ఎట్లా ఎట్లుంటుంది అని చూపిస్తాం. మీకు ఇంతవరకు కాస్కో చూపించలే పారి. మనమైతే ఒక కార్డు తీసుకున్నాం, చూసిరు కదా ఈడ ఎంత పెద్ద ఉందో కార్డు. ఈ మెంబర్షిప్ అనేది ఇక్కడ చూడు, ఇక్కడ స్కాన్ చేసుకుంటూ పోవాలి. అట్లా స్కాన్ చేస్తే దీనిపైన మన ఫోటో ఉంటుంది, ఆడ ఫోటో కనబడుతుంది. ఒకవేళ ముఖం మ్యాచ్ కాలేదనుకో నూకుతారు బయటికి వెళ్ళి బయటికి. గాయస్ ఇటు రారి ఒకటి గమ్మత్ చూపిస్తా. ఈ సోఫా సెట్ చూస్తురు కదా, ఎంత ఉందంటే పదిహేడు వందల డాలర్లు ఉన్నది. పదిహేడు వందల డాలర్లు మళ్ళీ ప్లస్ ట్యాక్స్ దగ్గర దగ్గర ఒక లక్ష అరవై వేలు అనుకోర్రి. లక్ష అరవై వేలకి ఇగో ఇట్లాంటి సోఫా. ఇది మన దగ్గర ఏం లేదంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు లక్ష ఎత్తది. వీళ్ళు దీనికి లక్ష అరవై వేలు పెట్టిర్రు. ఈ అవ మన దగ్గర ఒక మంచిగా డబుల్ బెడ్రూమ్ ఉంటే దానికి ఏమన్నా మంచి మంచి బెడ్లు వస్తాయి, సోఫాలు వస్తాయి అవే పైసలల్లా. చూడరు ఇంత ఎక్స్పెన్సివ్ ఉన్నది. ఆడ సోఫా చూసిరా, కనీసం అట్లీస్ట్ అది రెక్లైనర్ అనుకుంటే అది కూడా కాదు. ఇక వీడ చూడురి వట్టి చెక్కది చెక్కది దాని మీద ఇంతంతా ఫోమ్ కొట్టిర్రు. ఎంత అంటే ఎనిమిది వందల ఎనభై డాలర్లు యూఎస్ఈ మళ్ళా. ఇక చూడురి అవ్వ ఈడోళ్ళు వండుకోనికి ఆడోళ్ళు వండుకోవడానికి. ఇట్రా ఇట్రా ఈడ పరుపు ఉంది చూపిస్తా. సరే ఇది ఏం పరుపు, నార్మల్గా మన దగ్గర బయట బండి మీద పెట్టుకొని అమ్ముకొస్తారు చూసిర్రా. ఇక అవి ఎంత ఉంది, ఎనిమిది వందల డాలర్లు. ఎనిమిది వందలు అంటే ఎంతరా దగ్గర దగ్గర ఇక అది కూడా ఒక డెబ్బై వేలు అనుకోర్రి, మనకు లెక్కలు రావంతగానం.
ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్ ఎంతనో,
లెక్కేస్తున్నాయి తుస్సు.
Sixty four thousand. ఇగో మనం ఇప్పుడు కొనాల్సిన ఇవే చాక్లెట్లు, మంచి మంచి అవుతున్నాయి. ఇగో ఇవన్నీ మిక్స్డ్ చాక్లెట్ చూడుర్రి. ఈ ఇక్కడ వాళ్ళు తినేటి ఇక్కడ చూసుకుంటా కొనాలి, ఎందుకంటే ప్రతి దానిలో జెలటిన్ అది ఇది ఉంటుంది. జెలటిన్ అంటే పంది నుంచి ఏమో ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సో ప్రతి ఒక్కటి చూసుకుంటా కొనాలి, ఎందుకంటే మనం కొన్నాక ఆయన ఏం చేయలేం కూడా.
ఎవరు ఎవరు లోపలికి ఎవరు రానిచ్చారు? నేను ఎవరా సెక్యూరిటీ నిద్రపోతున్నారా?
Sorry sir.
ఇప్పటికైతే ఈ చాక్లెట్స్ తీసుకున్నాం, మన గోవింద చాక్లెట్లు దొరికినాయి. ఈ చిన్నపిల్లలకి ఎంఎన్ఎమ్స్ తీసుకున్నాం. ఇవి హెర్షీస్, ఇవి చాలా బాగుంటాయి. ఇవి మిక్స్డ్ వెజిటేబుల్స్ తీరు మిక్స్డ్ చాక్లెట్స్ ప్యాకెట్ తీసుకున్నాం ఒకటి. ఇది రీసెస్ కప్స్ బాగా తీయగా ఉంటాయి. ఇక పిల్లలు తీసుకోమంటే తీసుకున్నాం. ఇంకా చూడాలి, ఇంకా బాగున్నాయి. ఈడ మన చాక్లెట్స్ కూడా ఉన్నాయి.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
సో ఇవి చూడాలి. ఇక వాడు ఫోన్ ఎత్తుతలేడు మనోడు, ఇది తీసుకోవాలా అద్దా అనేది తెలియదు. సో వానికైతే ఫోన్ చేస్తున్నాం, ఎత్తుతలేడు ఆడు, ఏం చేద్దాం. సో చూస్తురే కదా, అంతా frozen food. Chicken fried rice ఉంది, చికెన్ మంచూరియా ఉంది, నూడిల్స్ అవి ఇవన్నీ ఉన్నాయి. ఏం లేదు, తీసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టాలి, తినబుద్ధి అయినప్పుడు తీయాలి, వేడి చేసుకొని తినాలి, అంతే. కమ్మేబం. ఇక్కడ కాస్కోలో, యుఎస్ కాస్కోలో వాటర్ మంచిగా ఉంటాయి. కాకపోతే మన కెనేడియన్ కాస్కో వాటర్ అంతా మంచిగా ఉండదు. సో మనం ఒక కేసు అయితే వేసుకుందాం. ఇదంతా డైరీ సెక్షన్ అన్నట్టు, అంతా డైరీ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఎగ్స్, మిల్క్ అవి ఇవి అన్నీ ఉంటాయి. చూస్తారు కదా, స్టాక్ అంతా నింపుంది. కూలర్లు ఆన్ ఉన్నాయి, మంచిగా చల్లగా ఉంది లోపల. ఇప్పుడు ఇదంతా మీట్ సెక్షన్ అన్నట్టు, అన్నీ దొరుకుతాయి మనకి. ఇక్కడ ఫ్రోజన్ షవర్మాలు కూడా ఉన్నాయి, అన్నీ ర్యాప్ చేసి ఉన్నాయి. ఏం లేదు, జస్ట్ మనం పోయి వేడి చేసుకొని తినాల్సిందే. గ్రిల్ చికెన్ ఉంది, అటు చూడుర్రు అంతా గ్రిల్ అవుతుంది చూడుర్రి, అక్కడ లోపల గ్రిల్ చేస్తుర్రు. ఈడ చూడుర్రి గ్రిల్ కోసం రెడీ చేస్తుర్రు చికెన్స్.
గాయస్ చూస్తురు కదా, ఇదంతా మన సరుకు. ఇక్కడ ఎట్లా అంటే ఎన్నైనా రీటైల్ స్టోర్స్లలో, హోల్సేల్ స్టోర్స్లలో మనకు వైన్ ఇంకా బీర్లు అమ్ముతారు. ఇవి చూసి రా, గిన్ని రకాల వైన్. Thanks రా.
This is for me Oscar award.
ఇన్ని రకాల వైన్ మన ఎట్లా అంటే మన దగ్గర ఉండని కూడా ఉండయి. ఇంకా వీడు ఏడికెళ్ళ తెచ్చిండు, నేను ఎన్నో ఒక దాంట్లో కలుపుతున్నా. మరి నాకు తెలియదు. ఆ గిన్నె ఉంది, గిన్నె ఉంది. చూస్తురు కదా ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టాల్ తీరు గిన్నె ఉన్నాయి.
దీనిలో ఒక టెన్ పర్సెంట్ కూడా మన ఇండియాలో ఉండయి, ఎందుకంటే మన వాళ్ళు ఎక్కువ వైన్ తాగరు కదా, మోస్ట్లీ విస్కీ తాగుతారు. ఇంకా గిడిదిక్కు బీర్లు కూడా ఉన్నాయి, అవి చూపిస్తా. మన కేఫ్ లైట్లు అవి ఉండేవి, ఇక్కడ అన్నీ సపరేటే. కేఫ్ లైట్లు మాకు విన్సర్లో ఒకటే ఒక్క ఒకటే ఒక్క దగ్గర దొరుకుతుంది వైన్స్.
సైకిల్ కొనియచ్చు యారా.
ఆవో చూడు రీ, ఈ వట్టి సైకిల్ దీనికి ఎంత ఉంది? ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఉందా? ఇడి దిక్కుందా? ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఉన్నది. ఏ అవన్నీ మనతో అయ్యే ముచ్చట్లు కావు. ఇక చూడు, ఇది మనకు కావాల్సింది. ఊరిని ఎన్ని ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అన్నీ. రోజు ఒకటి తాగినా కూడా నెల దాటి పీకుతుంది. అన్ని ఫ్లేవర్లు ఉన్నాయి చూడురి. ఇది మిల్లర్ అట, ఏదోనట ఏదోనట, బడ్ లైట్. ఇవి బడ్వైజర్ లైట్లు మన దగ్గర ఉంటాయి అనుకోర్రి. ఇంకా ఈ కూరస్ మన దగ్గర ఉండదు. ఇక ఇది చూడుర్రి ఇట్రా, ఇది ఎట్లా అంటే ఇది వోడ్కా ఉన్న సోడా కలిపి, ఇక మనం కలుపుకునే అవసరం లేదు, వాళ్ళే వోడ్కా ఉన్న సోడా కలిపి అందులో ఇంకా ఫ్లేవర్లు, water melon flavour, pineapple flavour అన్నీ వీళ్ళు మునుగుతారు. ఇలా డ్రమ్ము మొత్తం, ఆ డ్రమ్ము తీసుకొని ఆ డ్రమ్ములో మొత్తం విస్కీ వైను బీర్లు వేసుకొని అందులోనే ఈత కొడతారు వీళ్ళు.
అరే సాయి, మోడెలో బియర్ తాగుతావారా?
అగో ఇది ఇది కరోనా చూసిరు కదా. మన దగ్గర ఇది బార్ రేట్ రెండు వందలు రెండు వందల ఇరవైకో ఎంతనో ఉంటుంది. నేను తాగినప్పుడు, మరి ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉందో నాకు గుర్తులేదు. ఈడురి ఎన్ని twenty four case thirty dollars సస్తా. ఇది ఇక మన నాన్ వెజ్ అని చెప్పిండు ఈ బీరు నేను అనగాని చూడుర్రి అంతే
ఏదో తేడాగా ఉందేంటి?
గమ్మది. ఏం పేర్లో ఏం పేర్లో చూసిరు కదా. అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం అట్టి బీర్లే. మళ్ళా అడిదికేమో ఆ నుంచి ఆడదాకా మొత్తం వైను. ఇగో వీళ్ళు ఎంత సాధగానలో నేను చూపిస్తారా రీ. పొద్దుగాల బ్రష్ చేసుకుని కూడా సాధ కాదు. ఇట్లాంటి ఎలక్ట్రిక్ బ్రష్లు ఉంటాయి. ఇలా నాలుగు సెల్లులు వేయాలి, పవర్ ఆన్ చేయాలి, ఇట్లా పెట్టుకుంటే అదే అని తిరుగుతుంది. ఈ ఊపనికి కూడా సాత కాదు వీళ్ళకు. ఇంకా వీళ్ళు మనకు నీతులు చెప్తారు, ఏం చేద్దాం. ఇక్కడ అన్ని ఎలక్ట్రిక్ స్టవ్. అరే ఇక్కడ గ్యాస్ స్టవ్లు ఉన్నాయిరా. మనకు కెనడాలో ఎట్లా అంటే అసలు గ్యాస్ అసలు స్టవ్లు ఇప్పుడు ఏం ఉంటలేవు, ఓన్లీ ఎలక్ట్రిక్ స్టవ్. నువ్వు కొనాలంటే ఎలక్ట్రిక్ స్టవ్, లేకపోతే దొబ్బేయి అంతే. ఇప్పుడు ఈ బంగారం చూద్దాం దారి. బంగారం ఎంత ఉందిరా? ఇగో ఇది చూడుర్రి, ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్. ఇది వెయిట్ ఎంతనో చూపిస్తలేరా ఇక్కడ. ఈ వెయిట్ ఎంతనో కానీ ఫోర్ ఎయిటీ నైన్ డాలర్స్ ఉంది. ఫోర్టీన్ క్యారెట్స్ అంటే ఏంది? సగం సగం బంగారం అంతే.
ఇవి పట్టుకొచ్చి మనం ఇండియాలో అమ్మినా కూడా వేస్టే, లాసే మనం. ఇక బంగారం బిస్కెట్ ఉంటుంది గైస్, ఈడ ఎన్నో బంగారం బిస్కెట్ ఉంటుంది, చూద్దాం, చూపించడానికి ట్రై చేస్తా. ఒకవేళ దొరకకపోతే మనం ఏం చేయలేము. ఇక వాచెస్ అవి ఉన్నాయి ఇక్కడ, ఎలక్ట్రానిక్స్. ఎయిర్పాడ్స్ ఎంత ఉన్నాయి? Apple AirPods Pro two two hundred dollars ఉన్నాయి. మన దగ్గర టూ ఎయిటీయో టూ నైంటీయో, ఎట్లయినా ఎక్స్చేంజ్ రేట్ పడుతుంది అనుకోర్రి. మంచి
అయిపోయింది ఫ్రెండ్స్,
పా, యామి టైమింగ్ రా సచ్చినాడా. ఆ, రండి సార్.
తిరిగే కాడికి తిరిగినాం మంచిగానే. చాక్లెట్లు కూడా మేము అనుకునే అన్నీ దొరకలేదు, కొన్ని వెరైటీ కావాల్సి ఉండే. ఇప్పుడు ఇక్కడ లేవు అవి, నాకు తెలిసి ఇక్కడ వాళ్ళని కూడా అడిగినాం, లేవని చెప్పిర్రు. సో అక్కడ మన విండ్సర్ కెనడాలో తీసుకుందాం మనం అవి. ఆకలి అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది. అప్పుడు ఎప్పుడో పొద్దుగాల చాయ్ తాగినాం. ఇప్పుడు ఒకసారి ఫార్మసీకి పోదాం, ఫార్మసీ సెక్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి బెంగే క్రీమ్లు అని చెప్పినాం కదా, అది తీసుకుందాం. అది బాగానే కావాలి, ఒక్కొక్కరికి టూ టూ త్రీ త్రీ కావాలి. సో అవి కొంచెం తీసుకొని ఇక మనం తిండి కాడికి వెళ్ళిపోదాం. ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోదాం పదండి. బెంగే క్రీమ్ల కోసం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇదే ఫార్మసీ, ఇదంతా మొత్తం ఫార్మసీ ఏరియా ఇది. ఇక్కడనే ఎన్నో ఉంటాయి. ఇగో మన వాళ్ళకి కనబడ్డట్టు ఉన్నాయి ఈడ. ఇగో ఈడున్నాయి చూడుర్రి. ఇది ఎట్లా అంటే నొప్పులకు మస్తు పనిచేస్తుంది ఇది. మజిల్ రిలాక్సేషన్ కానీ దేనికైనా మస్తు ఉంటుంది ఇది. ఒక మనిషి ఒక రెండు మూడు డబ్బాలు తీసుకుంటాం, ఒక్క దాంట్లో రెండు ఉంటాయట. ఇగో టెన్ డా టెన్ అంటే ఫైవ్ డాలర్స్ ఒక ట్యూబ్ పడ్డట్టు. ఫ్రెండ్స్ ఇగో చూసిర్రా, బెంగే క్రీములు తీసుకున్నాం. మనిషికి మూడు మూడు అయితే మొత్తం పద్నాలుగు పదిహేను వరకు అయినాయి. ఇది ఎట్లా అంటే ఇక్కడ మేము ఎన్ని గనం ఎన్ని తీసుకున్నాం అంటే అసలు మా కెనడాలో దొరికాయి ఇవి. కెనడా కాస్కోలో అయినా ఎక్కడైనా సరే దొరికాయి. ఇది మన ఇండియాలో చూసుకున్నా కానీ మస్తు రేట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఎంత ఉంటుందిరా, టూ థౌజండ్ ఉంటుందా? టూ థౌజండ్ వరకు ఉంటుంది కావచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇవి ఒకటే బిల్లు అవ్వడం చేపియద్దు, ఇవి మనం సపరేట్ సపరేట్ బిల్లు చేయించి ఎట్లయినా రెండు కార్డులు ఉన్నాయి కదా, సో ఒక కార్డు మీద ఒకటి ఒక కార్డు మీద ఒకటి చేసుకుంటాం. చలో ఇక అయిపోయింది కాస్కో షాపింగ్. ఇప్పుడు తినడానికి పోదాం ఇక.
బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసినాం, బిల్లింగ్ చేయించుకుంటున్నాం. మూడు సపరేట్ బిల్స్ కొట్టిస్తున్నాం, ఎందుకంటే మనం యూఎస్ నుంచి ఓన్లీ టూ హండ్రెడ్ క్యాడ్ వరకే తీసుకోవడానికి అలా ఉంటుంది, అందుకనే సపరేట్ సపరేట్ బిల్స్ కొట్టిస్తున్నాం. మళ్ళీ అక్కడ ఏమైనా ఇమిగ్రేషన్ దగ్గర మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది కదా అని అడిగినామైతే అది చెప్పింది, ఓకే త్రీ బిల్స్ కొట్టించుకోర్రి అనుకుంటా అన్నది. బిల్లింగ్ అయితే అయిపోయింది, బయటికి వచ్చేసినాం. ఇదే మన సరుకు. ఎక్స్పెక్టేషన్స్ బాగుండే చాక్లెట్స్తోని, కాకపోతే అన్ని చాక్లెట్స్ ఏం దొరకలే. ఇక మళ్ళీ టొరంటో కూడా పోయేది ఉంది, సో అక్కడ కూడా మేము చాక్లెట్లు అవి ఇవి చూద్దాం. ఆ బెంగే క్రీమ్లకే దగ్గర దగ్గర రెండు వందల డాలర్లు అయినాయి, పదిహేను పదహారు ఉన్నాయి. సో మీకు కూడా ఏమైనా బెంగే క్రీమ్స్ అవి ఇవి కావాలంటే కామెంట్ చేయర్రి. సో మీ అడ్రస్ గిడ్రస్ పంపించేస్తే నేను పంపించేస్తాను మీ ఇంటికి, don't worry.
కన్విన్సింగ్గా లేదురా, కామెడీగా ఉంది.
ఫ్రెండ్స్ వచ్చేసినాం కర్రీస్ అని అక్కడ కనబడుతుంది ఆ గ్రీన్ కలర్ల బోర్డు అది. ఇప్పుడు పోయి అక్కడ చూద్దాం మరి ఏం తిందాం, బిర్యానీ తిందామా లేకుంటే ఏమన్నా టిఫిన్లు చేద్దామా. ఆకలి అయితే ఘోరంగా అవుతుంది, దంచుదాం పార్రి.
లోపలికైతే వచ్చేసినాం. అంబియన్స్ మరీ అంతేం లేదు, నార్మల్ సీటింగే ఉంది. ఇప్పుడే అది మెనూ స్కాన్ చేసి ఆర్డర్ ఇచ్చేసినాం. ఒక రెండు బిర్యానీలు ఒక స్టార్టర్ ఇచ్చేసినాం. మన భాయి ఏమో షేజ్వాన్ నూడిల్స్ చెప్పిండు, కొంచెం ఆయిల్ తక్కువ అని చెప్పిండు. అది చూద్దాం మరి వచ్చినాక టేస్ట్ అది ఎట్లుంటుందని చూద్దాం. అంటే మేము ఎట్లా అంటే సపరేట్ కూర్చున్నాం, మేము ముగ్గురం, నేను సాయిగాడు ప్రణవ్ ఒకటి. వాళ్ళ అక్కడ చూడండి సందీపన్ను సాలంగాడు వాళ్ళు సపరేట్ కూర్చున్నారు. ఎందుకంటే ఇక్కడ చార్జ్ చేస్తారు అన్నట్టు సపరేట్. అదే ఫైవ్ మెంబర్స్ కంటే ఎక్కువ ఉంటే, ఫైవ్ మెంబర్స్ ఆర్ మోర్ ఉంటే గ్రాటిట్యూడ్ ఫీ అని ఇస్తారు. సో అది బాగా పడుతుంది. సో అందుకనే మేము బిల్లులు స్ప్లిట్ చేసుకోవడానికి వాళ్ళు సపరేట్ మేము సపరేట్ కూర్చున్నాం. ఒకవేళ వచ్చినాక ఇప్పుడు వచ్చినాక టేస్ట్ చేసి చెప్తాం మీకు ఎట్లుంది ఏందనేది. సో మాది బిర్యానీ వచ్చేసింది, గోట్ దమ్ బిర్యానీ అట. ఇది ఇంకోటి గోట్ ఫ్రై పీస్ బిర్యానీ, మంచిగా ఉంది, టేస్ట్ అయితే మస్తుంది. వాళ్ళకు కూడా వచ్చేసింది చూడుర్రి, తింటుర్రు. బటర్ నాన్లు ఏమో ఏమో చెప్పుకున్నారు. కొంచెం టేస్ట్కు చూపించమంటే కూడా చూపించాలి. మా కోడి వేపుడు వాళ్ళకి ఇచ్చినాం, తిన్నారు, కానీ అయినా మాకు చూపిస్తలేరు. సరే అనుకున్నాం, ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, సరే అనుకున్నాం.
వాడు, నీవు, వాడు ముగ్గురు కలిసి హుస్సేన్ సాగర్లో పోయి దుంకుండ్రి.
ఫ్రెండ్స్ అయిపోయింది, తినేసినాం, మస్తు తిన్నాం. వేరే ఉండే ఫుడ్ మాత్రం వాళ్ళకు కూడా చెప్పినాం. కొంచెం ఆ మటన్ బిర్యానీ కొంచెం డ్రై ఉండే కానీ టేస్ట్ మాత్రం మస్తు ఉండే. ఇంకా స్టార్టర్స్ అయినా బటర్ నాన్ అయినా అవి కూడా మంచిగా ఉన్నాయట వాళ్ళు చెప్తుర్రు. సో ఇప్పుడు అయిపోయింది ఇక తిండి. ఇప్పుడు టార్గెట్ అని ఒక షాపింగ్ మాల్ లెక్క ఉంది, అది అందులోకి పోయి చూద్దాం. మనది మంచిగా ఉంటాయట, అందులో ఇండియన్ సామాన్లు అన్నీ దొరుకుతాయట. మరి ఏమన్నా పంపించుకునేటి మనతో ఏమన్నా ఉంటాయా అని చూద్దాం. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసింది టార్గెట్, వెళ్దాం ఇక్కడికి. లోపలికి పోయి ఒకసారి చూద్దాం, మీకు కూడా చూపిస్తాం ఎట్లుంటుంది ఏంది. ఇక చూసిరా ఫ్రెండ్స్, ఇక్కడ ఏడికి పోయినా ఇవే మెయిన్. ఇళ్ళకు నీళ్ళకంటే ఎక్కువ ఇవే ఉంటాయి, అంత లిక్కర్ విక్కర్ అంతా ఇది. సో ఇప్పుడు ఇది బాగానే అన్నాడు సందీప్ అన్న, అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని, కానీ అంతగానం ఏం లేవు. సేమ్ మన వాల్మార్ట్లో ఎట్లుండేనో అట్లనే సేమ్ అంతా. ఇగో ఈడంతా బియర్లు అవి ఇవి ఉన్నాయి, మీరు ఆల్రెడీ ఆ కాస్కోలో చూసుంటారు. ఏం లేదు, ఒక చెప్పులు తీసుకున్నాం బాత్రూమ్కి అయితే అని, మా ఖరాబ్ అయి ఉండే
Very good, very good.
అంతే. అదొక్కటి అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడు మంచిగా ఉన్నాయి హోమ్ డెకర్స్ లెక్క. అడిదికి ఇడిదికి అయితే క్యాండిల్ అవి ఉన్నాయి, అడిదికి ఏమున్నాయో సాయిగా ఒకసారి చూపిరా మొత్తం. హోమ్ డెకరేషన్కి సంబంధించినవి అద్దాలు, గడియారాలు అన్నీ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అయిపోయింది ఫ్రెండ్స్. అందులో ఒక చెప్పులు ఉన్న ఒక స్పూన్ కొన్నాం అంతే, ఏం లేదు అందులో అంతగానం. ఇక వెళ్ళిపోతున్నాం. చలో మరి ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.
Okay, bye.
మీరు అందరికీ ధన్యవాదాలు చెప్పడమే మా కర్మ, అది దానికోసమే వచ్చాం. Thank you, thank you for everything. అంత లవ్ ఇచ్చారు.